ఏంటి, మన రాజమండ్రి మూచూలో నైన్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ దొరుకుతుందా? ఈ customisedfootwear గురించి మన అందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ ఏంటో స్పెషల్ ఆఫర్స్ జరుగుతున్నాయంటే అదేంటో చూసేద్దామా?
ఇంత కలర్ ఆప్షన్ పెట్టుకుంటే షాప్ లో వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉంటాం. ఈ రెండు పేర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం. స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. ఇందులో మీకు up to ninety percent offer వస్తుంది. ట్రై చేయండి మేడం.
ట్రై చేద్దాం. హే, ఫార్టీ పర్సెంట్. ఈ ఆఫర్ అయితే బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చేస్తాం. ఒకటే కొంటే ఇస్తారా నాకు ఫార్టీ పర్సెంట్?
ఒకటి కొంటే రాదు madam. Minimum two pairs two and above కొంటే మీకు ఈ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ అనేది అప్లై అవుతుంది.
ఓకే, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరైనా ఇస్తారా?
సింగిల్ పేర్ అయితే రాదు. పెద్దవాళ్ళకైనా పిల్లవాళ్ళకైనా ఎవరికైనా two pairs minimum. Thank you madam. Advance happy Women's Day.
Thank you.
Thailand brand అయినటువంటి ఈ moochuu customisedfootwear మన ఇండియాలో కూడా డిఫరెంట్ సిటీస్ లో బ్రాంచెస్ ఉన్నాయని మీ అందరికీ తెలుసు. అయితే స్పెషల్ గా మన రాజమండ్రి బ్రాంచ్ లోనే స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ని లాంచ్ చేశారు. ఇక్కడ ఎనీ మోడల్స్ టూ పేర్స్ తీసుకున్న వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంటుంది. ఈ స్క్రాచ్ కార్డ్ లో ten to up to ninety percent వరకు మనం డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఈ ఫుట్వేర్ వాడాలనుకోండి, మనకు విసుగొచ్చి పక్కన పడేయాలి తప్ప ఇవి.